Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మొట్టమొదటిసారి యాక్షన్ స్టార్ట్ అయ్యే ఈ భాగ్యలక్ష్మి, జీపీఆర్, మదీనా, జేబీటీ. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ దిగుమతి అయితే కొన్ని మండీలకి పెరిగినా కొన్ని మండీలకి సేమ్ నిన్నలాగే వచ్చింది. ఇక కింద పక్క TVS, CMH, MR, HGS, KKGN, CLT, Varma. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ దిగుమతి అయితే కొన్ని అన్ని మండీలకి నిన్నటికంటే దిగుమతి అయితే పెరగడం జరిగింది. టోటల్ మీద చూసుకుంటే దిగుమతి అయితే నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే 15, 20, 25% అయితే దిగుమతి పెరగడం జరిగింది. ఇక ధరల విషయానికి చూస్తే యాక్షన్ మొత్తం, మార్కెట్ మొత్తం యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ముందుగా ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి మొదలై 110, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. గోలీకాయలు 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 పొడికాయలు. ఇక సెకండ్ సారీ మిక్సింగ్లు మచ్చకాయలు ఇవి చూసుకుంటే ఇవి 200 నుంచి మొదలై 220, 250, 270, 300, 350 వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. 200 నుంచి 350 రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు, మచ్చకాయలు పలకడం జరిగింది. ₹200 to ₹350 mixing కాయలు. ఇక సెకండ్ క్వాలిటీలు మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 350 రూపాయల నుంచి మొదలై 400, 450, 500 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు పలకడం జరిగింది. 350 రూపాయల నుంచి 500 వరకు అయితే ఈ మీడియాలు పలికాయి. ₹350 to 500 second quality మీడియాలు పలికాయి. ఇక క్లాస్ సరుకు చూసుకుంటే ఇవి 550 రూపాయల నుంచి మొదలై 600, 650 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది. 550 నుంచి 650 రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలికాయి. ₹550 to ₹650 class కాయలు. ఇక ఈరోజు అయితే మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో 650, 660, 670 ఇలా అయితే టాప్ రేట్లు పలికాయి. ఒక చిన్న ఐటమ్ 28 క్రేట్ల చిన్న ఐటమ్ వచ్చి 730 రూపాయలు అయితే ఒక మండీలో పలికింది. మిగతా మండీలు అన్ని మండీలు 650 నుంచి 670 వరకు అయితే టాప్ రేట్లు పలికాయి. ఇక నిన్నటికంటూ పోల్చుకుంటే ఈరోజు వచ్చి 20-30 రూపాయలు ధర తగ్గడం జరిగింది. నిన్న అయితే 710 వరకు టాప్ రేట్ పలికింది. క్లాస్ కాయలు కూడా 670, 680 కూడా పలికాయి. ఈరోజు ఎక్కువ కాయలు 670, 6, సారీ, 630, 640 పలికాయి. నిన్న 670 కూడా పలికాయి ఎక్కువ ఐటాలు. ఈరోజు 630, 640, 650 ఎక్కువ పలికాయి. ఇక నిన్నకంటే పోల్చుకుంటే ఈరోజు అయితే 30 రూపాయలు అయితే ధర తగ్గింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.